శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి విటమిన్ల నుంచి ఖనిజాల వరకు అన్ని అవసరం. విటమిన్లు ఈ, బి ట్వెల్వ్లతో పాటు ఆరోగ్యకరమైన శరీరాన్ని పొందడంలో విటమిన్ డి కూడా కీలక పాత్ర పోషిస్తుంది. విటమిన్ డి మన ఎముకలు, దంతాలు, రోగ నిరోధక వ్యవస్థకు చాలా ముఖ్యమైనదిగా విశ్లేషకులు చెబుతున్నారు. అయితే విటమిన్ డిని అధికంగా తీసుకోవడం హానికరమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ విటమిన్ను అధికంగా తీసుకుంటే మూత్రపిండాలకు ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుందో ఈ స్టోరీలో తెలుసుకుందాం. చాలా మంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి విటమిన్ డి మాత్రలు తీసుకుంటున్నారు. అయితే తరచుగా అధిక మోతాదులను వీటిని తీసుకుంటే అనారోగ్య సమస్యలు రావచ్చని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ మాత్రలు వారి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి బదులుగా మరింత దిగజారుస్తాయని వెల్లడించారు. పలువురు వైద్యుల ప్రకారం విటమిన్ డిని ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎక్కువ మోతాదులో తీసుకుంటే కలిగే దుష్ఫలితాలు ఏంటో వెల్లడించారు. వైద్యుల నివేదికల ప్రకారం రోజుకు తక్కువ మొత్తంలో విటమిన్ డి అవసరం. మానవ శరీరానికి రోజుకు నాలుగు వందల నుంచి వెయ్యి ఐయు విటమిన్ డి అనేది అవసరం. అయితే రోజుకు నాలుగు వేల ఐయు కంటే ఎక్కువ లేదా నెలల పాటు ఎనిమిది వేల నుండి పన్నెండు వేల ఐయు తీసుకోవడం ఆరోగ్యానికి ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు. కొంతమంది తెలియకుండానే రోజుకు అరవై వేల ఐయు టాబ్లెట్ తీసుకుంటారని వెల్లడించారు. ఇలా తీసుకోవడం ద్వారా రక్తంలో కాలుష్యంను పెంచుతుందని, దీనిని హైపర్ కాల్సిమిడియా అని పిలుస్తారు. ఇది మూత్రపిండాలపై అధిక ఒత్తిడిని కలిగిస్తుందని, కొన్ని సందర్భాల్లో మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తుందని అంటున్నారు. అయితే మీకు కూడా ఈ లక్షణాలు ఉంటే నిర్లక్ష్యం చేయకండి. వికారం, వాంతులు, చాలా దాహం వేస్తున్నట్లు ఉండడం, తరచుగా మూత్ర విసర్జన, కండరాల బలహీనత, గందరగోళం లేదా తీవ్ర అలసట, నడుము దిగువ భాగంలో లేదా మూత్రపిండాల నొప్పి. ఈ లక్షణాలతో పాటు విటమిన్ డి తీవ్రమైన మూత్రపిండాల నష్టాన్ని కలిగిస్తే మూత్రపిండాల వైఫల్యం లక్షణాలు కూడా కనిపించవచ్చని హెచ్చరిస్తున్నారు. వీటిలో కాళ్లలో వాపు, అలసట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటాయని వెల్లడించారు. ఇక విటమిన్ డి మాత్రలు తీసుకోవడానికి ముందు వైద్యుడిని సంప్రదించడం ఉత్తమ మార్గంగా నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే విటమిన్ డి ఉన్న బహుళ ఉత్పత్తులను ఎక్కువగా ఉపయోగించినప్పుడు లేదా పర్యవేక్షణ లేకుండా అధిక మోతాదులో ఇంజెక్షన్లు తీసుకున్నప్పుడు ఈ సమస్యలు సంభవిస్తాయని వెల్లడించారు. దీనిని నివారించడానికి ఎల్లప్పుడూ వైద్యుడి సలహా మేరకు మాత్రమే విటమిన్ డి తీసుకోవాలని, సిఫార్సు చేసిన మోతాదును మించవద్దని సూచించారు. మీరు దీర్ఘకాలికంగా సప్లిమెంట్లను తీసుకోవడం అవసరం ఏర్పడితే క్రమం తప్పకుండా రక్త పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు.